Welcome to R L thirteen news. G V M C అరవై ఐదో వార్డు వాంబే కాలనీలో గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ప్రతి శనివారం నిర్వహించే అన్నప్రసాద వితరణం బీసెట్టి గణేష్, ధనలక్ష్మి వారి ఆర్థిక సహాయంతో నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర గాజువాక నియోజకవర్గంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది ఒక్కటే. స్వామివారిని ఏడు వారాలు దీక్ష పూని స్వామివారిని నిష్ఠగా పూజలు చేసి దీక్ష విరమించుకుని మనసులో కోరిన కోరికలు ఏమైతే ఉన్నాయో స్వామివారికి చెప్పుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయ అర్చకులు తాతాచార్యుల పర్యవేక్షణలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. రేపు శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ వారు ప్రతివారు లాభాల దుర్గాప్రసాద్, భవానీ వారి బృందం భక్తి గీతాలాపన జరిగింది. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, ఒల్లేటి నూకరాజు, కె జానకి, శరగడం సావిత్రమ్మ, నాగమణి, హిమజ, బొబ్బిలి స్వాతి, మీనా, పండూరి సత్యవతి, పైడమ్మ, రమ, గౌరీ, కళ, బుజ్జి అరుణ, ఈశ్వరమ్మ, మంగమ్మ, పద్మ, లక్ష్మి, గౌరలక్ష్మి, కుమారి, భవానీ, చిట్టమ్మ, సంతు తదితరులు పాల్గొన్నారు.
కనబడుతూ ఉంటుంది. అందుకే స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ ఒకే మాట చెప్తున్నాం, స్వామి తాలూకా మహిమ తెలుసుకోవాలనుకుంటే మీరు స్వామిని అడగండి, అడిగిన తర్వాత స్వామి మహిమేటో మీకే తెలుస్తుందని చెప్తున్నాం. అందుకే చాలా దూరాభారం నుంచి ఎంతో మంది భక్తులు మరి చక్కగా సహకరిస్తూ స్వామివారికి జరిగే కైంకర్యాలు అనునిత్యం కూడా ఎప్పుడు ఏది కూడా ఎలా జరిపించాలో చక్కగా కూడా మనకి ఎప్పుడూ అందుబాటులో కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపిస్తున్నారు. మరి అలాగే ప్రతి శనివారం కూడా స్వామివారికి అన్నప్రసాదన కార్యక్రమం, మార్నింగ్ తెల్లవారే ఐదు గంటల నుంచి కూడా ఆరాధన కార్యక్రమం, అలాగే సాయంకాలం ఏడున్నరకి పవలింపు సేవ వరకు కూడా ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనునిత్యం కూడా కనువైభవంగా జరుగుతున్న కార్యక్రమాలు. అలాగే రేపు శ్రీరామనవమి, మరి శ్రీరామనవమి సీతారాముని కళ్యాణ మహోత్సవం.
ఈరోజు ఈ గరుడాది కొండ మీద వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయానికి గతంలో నేను నా స్నేహితుడు వంశీరెడ్డితో రావడం జరిగింది. ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి దొడ్రాణ గారు, మంజుల గారు వాళ్ళు మాకెంతో సారంగా దర్శనాన్ని మాకు కల్పించి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు ఇక్కడ స్థాపించిన కాలభైరవ స్వామి గుడి కూడా మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత నాకు ఒక అనుభూతి జరిగింది. ఆలయానికి రావడం జరుగుతుంది. ఎప్పుడు వచ్చి ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కాకుండా ప్రతి ఒక్కరు కూడా స్వామి మీద నమ్మకంతో భక్తితోటి వచ్చి దర్శనం చేసుకోండి. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ కలుగుతాయి. అందరికీ మంచి జరగాలి. ప్రతి కుటుంబం చాలా చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గాజువాక నియోజకవర్గంలో వారు పిలిస్తే పలుకుతున్నారంటే ఈరోజు దుర్గాప్రసాద్ గారు దంపతులు భవానీ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా వెంకటేశ్వర స్వామికి అంటే నృత్యం అన్నా గానం అన్నా చాలా ఇష్టం. ఆ గానంలో మాకందరికి కూడా చాలా మధుర అనుభూతి కలిగిస్తూ స్వామివారిని చాలా ఇష్టంగా వారు మనస్ఫూర్తిగా వారు వచ్చి ఇక్కడ భక్తి గీతాలతో పాడి భక్తులందరూ కూడా హృదయాల్లో స్వామివారు పిలిస్తే పలికే విధంగా పిలిస్తే పలుకుతున్నారు. మేము సొంత గొప్పతనం కాదండి, ఇప్పుడు మన కృష్ణ గారు చెప్పినట్టుగా అందరూ కూడా ఈరోజు స్వామివారు అంత చక్కగా ఏర్పాట్లు ఇక్కడ కైంకర్యాలు అవని నైవేద్యాలు, అలాగే అర్చక స్వాములు, సేవకులు, ఆలయ ధర్మకర్త చేసిన ఏర్పాట్లకు స్వామివారు పిలిస్తే పలుకుతున్నారు, అడిగితే ఇస్తున్నారు. కష్టాల్లో ఆదుకుని నాకు ఈ సమస్య స్వామి అంటే ఇమీడియట్గా పలుకుతున్నారంటే మనసుతో అడగాలి, ప్రేమతో చెప్పాలి. ఏదో వచ్చాము వెళ్ళామని కాకుండా మనస్ఫూర్తిగా స్వామివారిని మీరు ఏడు వారాలు దండం పెట్టుకొని మీకు ఇది కావాలని చెప్పి ఇక్కడ ఖర్చు లేదు, రూపాయి ఖర్చు లేదు, రూపాయి టికెట్ అని కాదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి మనస్ఫూర్తిగా స్వామితో స్వామి నాకు ఈ బాధ ఉంది, ఏదైతే మీకు సమస్య ఉందో, సమస్య ఏదైతే ప్రధాన సమస్య ఉందో సమస్య మనం చెప్పగలిగే శక్తి ఉండాలి. ఏదో స్వామికి మనస్ఫూర్తితో అడగాలి, ప్రేమతో చెప్పాలి, స్వామి నాకు ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఈ సమస్యకు దారి చూపించమంటే మీకు ఇరవై నాలుగు గంటల సమస్య పరిష్కారం దారి చూపిస్తున్నారు. ఏడు వారాల్లో ఫస్ట్ వారం రెండో వారంలో పరిష్కారం అవుతున్నాయంటే అది స్వామిలో ఉన్న మిరాకిల్. అది అర్థం చేసుకోవాలి. స్వామివారు కుల మత రాజకీయాలకు సంబంధం లేకుండా ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు స్వామివారికి. మీకు నచ్చితే ఏమి స్వామి ఆలయ కమిటీకి సంబంధించి ఏమైనా మీ వివరాలు ఏమి ఇవ్వాలనుకున్నా స్వామివారికి మీకు అంతా రికార్డు పరంగా జరుగుతుంది. అలాగే కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరూ కూడా ప్రత్యేక అభినందన. రేపు అందరూ కూడా మనం మనకు భద్రాచలం గతంలో మనకి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా సీతారామ కళ్యాణ్ చూ చూడడం వెళ్దాం మనం. నేను చిన్నప్పుడు వెళ్ళాలంటే రాములవారి కళ్యాణ్ చూడాలంటే చాలా ఇబ్బంది పడి అక్కడ.